చేయూత పెన్షన్దారుల ఐక్యత, చేయూత పెన్షన్దారుల ఐక్యత, బీడీ వర్కర్, బీడీ పెన్షన్దారుల ఐక్యత, చేయూత పెన్షన్దారుల ఐక్యత. 2000 పెన్షన్ని, 2000 పెన్షన్ని, 4000 పెన్షన్ని, 4000 పెన్షన్ని.
కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం. సాధిద్దాం, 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 సాధిద్దాం,
4000 పింఛన్లు సాధిద్దాం, 4000 పింఛన్లు సాధిద్దాం.
గీత కార్మికుల ఐక్యత,
చేనేత కార్మికుల ఐక్యత. MRPS ఆధ్వర్యంలో చిన్నకోడూరు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి కార్యక్రమము దేనికైతే జరుగుతుందో, ఈ కార్యక్రమం అనేది మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు పెన్షన్ పెంపునకు మనం బలపరుస్తూ చేయూత పెన్షన్లు, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లు, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు, బీడీ పెన్షన్లు, చేనేత, గీత, నేత అన్ని రంగాల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో అన్ని రకాల పెన్షన్దారులని తో కలిసి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి జరిగింది. ఇందులో భాగంగా అన్ని గ్రామాల నుంచి అనేక రకాల పెన్షన్దారులు వచ్చి వాళ్ళ బోర్డును విలిపించుకోవడం జరిగింది. ఈ విషయంలో ఏదైతే పాత ప్రభుత్వం 200 ఉన్న పెన్షన్ని 2000 చేసిపోయిందో, అప్పుడున్న ప్రభుత్వము 2000 చేసింది. కానీ కొత్త ప్రభుత్వం మేము వస్తే 2000 ఉన్న పెన్షన్ని 4000 చేస్తామని, 4000 ఉన్న పెన్షన్ని 6000 చేస్తామని ఏ విధంగానైతే ఓట్లు వేయించుకొని ప్రభుత్వం నెలకొల్పి వీళ్ళ యొక్క మాట మర్చిపోయి వీళ్ళ యొక్క ఉసురు పోసుకుంటున్నది. ఎందుకంటే వాళ్ళు వికలాంగులు కానీ, వృద్ధులు కానీ అనేక రకాలుగా అనేక బీమాలతో కావచ్చు లేవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళని కనీసం మంచిగా ఉన్న వాళ్ళకి అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తుంది గవర్నమెంటు. కానీ ఈ వికలాంగులు, పింఛన్లు తీసుకునే వాళ్ళందరికీ కూడా మందులకో దేనికో అయితే కాబట్టి వాళ్ళని కొద్దిగా మంచి ఉద్దేశంతో ఆలోచించి వాళ్ళకి అనుకున్న ప్రకారంగా మీరు అనుకున్నట్టుగా ఏ విధంగానైతే హామీలు ఇచ్చిరో అన్ని హామీలు నెరవేరుస్తున్నారు. వీళ్ళ హామీలను మర్చిపోయినరు. వీళ్ళ హామీలను నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ MRPS ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో కావచ్చు, ప్రతి ఒక్క సమస్యల్ని ఏ విధంగానే ప్రతి సమస్యను ఎట్లా పరిష్కరిస్తున్నామో ఈ పెన్షన్ల పెంపునకు విషయంలో కూడా పరిష్కరిస్తారని ప్రభుత్వానికి వినవిస్తూ డిమాండ్ చేస్తూ జై MRPS, జై VHPS, జై CPHS.